ఇంటి సభ్యులందరూ స్కిట్ని బాగా పెర్ఫామ్ చేసి బిగ్ బాబాయ్ ప్రేక్షకులను ఆనందభరితం చేసినందుకుగాను బిగ్ బాబాయ్ నుంచి ఒక చిన్న బహుమతి. సిండ్రెల్లా రెస్టారెంట్ నుంచి కువైట్లో అందరికీ ఎంతగానో ఇష్టమైన మజ్బూస్ని ఈరోజు డిన్నర్లోకి ఇస్తున్నారు. ఇంటి సభ్యులందరూ.
Thank you, sir. Big Babai.
రింగుల జుట్టు చూసి పడిపోయానే, నీ బొంగుల మాటలిని పడిపోయానే, రంగుల కొంగు తాకి పడిపోయానే, నీ గాలి సోకితేనే చచ్చిపోయానే. రాధిక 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 రాధిక, ముందుక వెనక కిందిక మీదిక, రాధిక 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 రాధిక, ముంచక తేల్చక ఆటలేందే ఇక. రాధిక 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 రాధిక, ముందుక వెనక కిందిక మీదిక.
గెంతు గెలుచు ఆటలోని ఇంటి సభ్యులందరూ ముందుగా నిర్ధారించబడిన వేరే వేరే టీంలుగా స్కిప్పింగ్ చేయవలసి ఉంటుంది. ఏ టీం సభ్యులు ఎక్కువ సంఖ్యలో స్కిప్పింగ్ చేస్తారో వారు విజేతలుగా ప్రకటించబడుతుంది. మొదటి బజర్ శబ్దంతో టీం ఏ ఆట మొదలవుతుంది. టీం ఏలోని సభ్యులందరూ ఒకరి తర్వాత ఇంకొకరు వరుస వరుసగా ఆపకుండా స్కిప్పింగ్ చేయాలి. సంచాలక్ టీం ఏ చేసిన స్కిప్పింగ్ని లెక్కించి రాసి పెట్టుకోవాలి. రెండవ బజర్ శబ్దంతో టీం ఏ ఆట ముగుస్తుంది. మూడవ బజర్ శబ్దంతో టీం బి ఆట మొదలవుతుంది. నాలుగో బజర్ శబ్దంతో టీం బి ఆట కూడా ముగుస్తుంది. స్కిప్పింగ్ చేసే సమయంలో సభ్యుడు విశ్రాంతి కోసం ఆపినా లేక స్కిప్పింగ్ తాడు సభ్యుడు కాళ్ళ మధ్యలో వచ్చిన మరలా ఆ సభ్యుడు స్కిప్పింగ్ చేయకూడదు. ఆట పూర్తయ్యేసరికి ఏ టీం ఎక్కువగా స్కిప్పింగ్ చేసి ఉంటారో వారు విజేతలుగా ప్రకటించబడతారు. Thank you. Big Babai.
Okay Big Babai, నాది ఒక చిన్న పాయింట్. సో ఈ గేమ్లో నేను పాల్గొవాలనుకోవట్లేదు, ఎందుకంటే నాకు కాలు ఇంజురీ ఉంది. సో నేను ఆడలేను అది. సో మీరు
బిగ్ బాబాయ్ నాదో చిన్న విన్నపం. సో ముజూర్ లాగానే నాకు కూడా ఇంజురీ ఉంది లెగ్కి. సో నేను ఆన్లైన్ పార్టిసిపేట్ చేయలేను.
లేదు లేదు, చిన్నగా ట్రై చేయి, ఏం కాదు. నాకంటే కొంచెం ఎక్కువ ఉంది. సో
అంటే మీరు
అట్లీస్ట్ ట్రై చేయి.
ఇప్పుడు సంచాలకుగా ఎవరు ఉంటున్నారు?
అది మీ ఇష్టం, మీరు డిసైడ్ చేయండి. సంచాలక్ ఎవరు అది మీ ఇష్టం.
కాళ్ళు నొప్పి అన్నారు కాబట్టి నేనైతే మిమ్మల్ని సంచాలకుగా ఎంచుకుంటున్నాను.
ఓకే.
మీరు సంచాలకుగా మీరు కూడా అడగండి వాళ్ళని.
ఓకే, సంచాలకుగా మీకు ఇష్టమైతే నేను చేసేదానికి నేను రెడీ.
నేను సంచాలకంగా ఉండాలనుకుంటున్నాను బిగ్ బాస్.
సరే, మీ ఇద్దరు ఓటింగ్ షేర్ తీసుకోండి, నిలబడండి. ఎవరికి ఓటింగ్ షేర్ వస్తే వాళ్ళు తీసుకోండి, ఏముంది.
నాకు కాదు, ఇప్పుడు మొన్న చేసినావు కదా సంచాలకు, చేసినావు కదా.
అది ఎవరిష్టం వాళ్ళది, మొన్న చేసుకుని నిన్న.
అవును ముజీబ్ భాయ్, ముజీబ్ భాయ్
ఎవరు సంచాలకుగా ఉండాలనుకుంటున్నారు? చేతులు ఎత్తండి.
యా ముజీర్కి నువ్వు ఇంకెందుకు, నువ్వు ముజీర్ అంటే
నా ఓటు కూడా, ఓకే.
అతని ఓటు కూడా అతను.
ఎన్ని ఉన్నాయి?
అయిపోయింది కదా, ఇంకా ఒకటి.
2, 3, 4, 5, 6 ఉన్నాయి.
ఓకే
ఓకే బిగ్ బాబాయ్, ముజీర్కి సంచాలకంగా ఇస్తాను.
ఓకే. Big Babai టాస్ వేసి ఎవరు ఫస్ట్ ఆడాలో ఎవరు లాస్ట్ తర్వాత ఆడాలో డిసైడ్ చేసుకొని స్టార్ట్ చేస్తాం. So head tails.
Tail.
Tail. Okay.
Tail.
Tail. ఎవరు టైల్?
మేమే.
మీరా? ఓకే ఓకే, మీ టీం నుంచి ఎవరు వస్తున్నారు ఫస్ట్?
మా టీం నుంచి
మీ ఇష్టం, అది మీ ఇష్టం.
ఇటు రానమ్మా. ఇది 1 by 1 లేకపోతే టీం మొత్తం ఆడాలా?
స్టార్ట్ అయింది, చిన్నగా ఆడమా.
ఈ వీళ్ళ తర్వాత వాళ్ళు ఒకళ్ళ, లేకపోతే టీం మొత్తం ఆడిన తర్వాత వాళ్ళ కౌంట్ తర్వాత?
మొత్తం మీ టీం అయిన తర్వాత
4
4.
4. Next next.
దా.
5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 19.
14.
19.
14.
మొత్తం కలిపి కౌంట్ చేశాడు.
పోలేదా? మీరేం లెక్కలు రాదా?
కాదులే సార్, మీరు మొత్తం టోటల్ కౌంట్ చేశారు.
14.
మీరు ఆడండి.
ఆడినా, నాకు తెలిసినాక నువ్వు ఆడినా.
గేమ్ ఆడొచ్చు.
నేను చెప్పినట్టు వింటావా లేకపోతే నువ్వు ఆడతావా? ఆడినా.
మాకు రాదు ఆడదానికి.
ఉన్నిలే, ఒకటి రెండు ఆడు, ఇబ్బంది ఏం లేదు.
పక్కన పెట్టి.
ఎట్లా ఓడిపోతాంలే.
నీకేం వస్తుంది ఆడు. అయిపోయింది, తీసేయ్.
రాదు అని చెప్పాను.
అయిపోయింది, నిన్ను పక్కన పెట్టి ఇంక నువ్వు ఎట్టైనా ఒకటే నువ్వు ఫిగర్
అయిపోయింది ఇంకా.
మాకు ఆ గేమ్ రాదనే కదా చెప్తాను
కదా మరి.
8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 36.
షట్, మిస్ అయింది. ఏ రాంగ్ ఆడా.
Okay, 4 4 12 14.
నా దగ్గర ఒకటి ఉంది, అది ఆడలేదు.
ఓకే,
నేను కాలు మారుద్దాం అనుకున్నా.
2, 3, 4, 5 వెళ్ళిపోవచ్చు ఆడికి. 5, 8, 9, 10, 10, 10, 10, 10, 10, 10, 16, 17, 18, 20, 15, 16, 20, 30. అన్న అటు తిరుక్కొని రావచ్చు నువ్వు వెనక్కి.
38, 39,
20, 21,
42, 43,
22. అన్నా తిరుక్కొని రావచ్చుట.
48, 49, 50,
50 50 50 50 50 50.
51.
Super.
Okay okay, మనం చేసాము సంచాలం సంచాలం డిసైడ్ చేస్తాం.
Thank you, thank you.
చేస్తాను.
Very nice, very nice, very nice.
okay,
Thank you so much. వేరే లెవెల్.
ఇంకా పొద్దున్న దాకా ఆడుతూ ఉంటుందిలే అమ్మ. దాంట్లో మరి 2 మెడలు కూడా కొట్టుకుని రాదు, పొద్దున్న దాకా ఆడుతూ ఉంటుంది.
అట పోయి తిప్పుకొని రావచ్చు, తిరుక్కొని.
తిరుపతి రావచ్చు, అటు మళ్ళీ పోయి ముర్రా కూడా పోయి రావచ్చు.
ఆయన సౌదీకి వెళ్ళిపోయినాడట.
సౌదీ కూడా
చూసి నేర్చుకోండి అయ్యా, మాట్లాడేది కాదు, ఊరికే మాట్లాడతాడు.
అంటే మేము బండ్లు నడప, మేము బండ్లు వాళ్ళకు డ్రైవింగ్ ఏమని చెప్పవచ్చు, నడపడం వస్తుంది.
గేమ్లో ఆడమంటే ఆడరు.
డ్రైవింగ్ రాదు కదా వాళ్ళకు,
సరే ఇప్పుడు మళ్ళీ టైం ఇస్తే మళ్ళీ ఆడతావా?
కాదు డ్రైవింగ్ వస్తుంది వాళ్ళకు, రాదు కదా మాకు.
డ్రైవింగ్ 50
ఆట మేము ఆడుతూనే ఉంటాం.
78
7 28 28
28
28
78.
78.
28.
వెళ్తావా?
అయిపోయింది ఇంకా.
అయిపోయిందా?
అయిపోయింది గేమ్.
ఏ
128,
విన్నర్స్ మనం.
మాకు ఛాన్స్ ఇవ్వరా?
అటు
4 7 128 అయినా.
ఓకే, బిగ్ బాబాయ్ దోమల్ టీం నుంచి చాలా బాగా ఆడారు. అంటే 4 నందకుమారి, 14 మన అన్న ఫిరోజ్ అన్న అద్భుతంగా ఆడారు. మస్తాన్ వచ్చేసి 36.
మా పేర్లు ఎందుకులే.
ఇంకా బాగా ఆడింది మన యాసిన్ అన్న 0.
నంది అవార్డు తీసుకున్నాను. నంది అవార్డు తీసుకున్నాను.
మాట్లాడతాడు కానీ 0. టోటల్ కౌంట్ వేసి 52 బిగ్ బాబాయ్.
చందమామ సూర్యుడు కూడా సున్నాలోనే కనపడతాడు.
ఇంకా మన ఈగలు వచ్చేసి ఇంకా అన్న పోయినాడట సౌదీకి, అట ఇరాక్ బార్డర్ అంతా తిరుక్కొని వచ్చి 59, 39, 49 కొట్టినాడులే, ఒకటి తక్కువ హాఫ్ సెంచరీకి. ఇంకా ఈమె చాలా బాగా ఆడింది, 78. సో టోటల్ వచ్చేసి 128. ఈ టాస్క్ విజేతలు ఈగల్ బిగ్ బాబాయ్.
Thank you very much. Congratulations, congratulations.
ఆడకుండా మాట్లాడుతూ ఉంటారు మీరు.
మీ టీం లీడర్ అయ్యి కూడా పక్కన నాకు సున్నా అని చెప్పాలా?
టీం 0
నా పేరు నెంబర్ చెప్పాడు చెప్పచ్చు కదా, నెంబరు
అదే ఆ ఎంటర్టైన్మెంట్ అంతే, అదే కదా ఎంటర్టైన్మెంట్ అంతే.
మాట్లాడతారు.
నెంబర్ చెప్పినట్టు చెప్పచ్చే కదా, సార్ జీరో అని చెప్పేసి అది కదా.
టాస్క్లో ఇచ్చి మాట్లాడితే ఓకే కదా. చూడు,
This is jing jing amazing.
ఇందాక చెప్పారు, నిన్నే చెప్పారు, మీరు టాస్క్ బాగా ఆడితే ఏదో సర్ప్రైజ్లు ఉంటాయని. అది గుర్తు పెట్టుకుని ఆడాలి మీరు.
అవో ఇంతకుముందు మీరు ఆడారు కదా, బెల్లి లేదా ముందు పక్క చూపించి కొట్టుకుంటానని చెప్పేసి
మోసం అది అప్పుడు అది అయిపోయింది. నిన్న అది మోసాలు చేశారు వాళ్ళు. అది thank you big బాబాయ్.
Thank you so much.
మనం గెలిచినప్పుడు అంత ఆనందం కూడా ఉండదు.
Thank you so much.
ఇలా మీరు బాగా ఆడారు కాబట్టి support చేశాను.
Thank you so much. Specially thank you so much.
yeah పాపం మీరు.
అక్కడ కూడా నిన్నే సెలెక్ట్ చేసుకో.
బొమ్మ నీతో
నువ్వు వస్తావని నేను.
ఏ లేదు.
ఇట్లా.